హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Durga. Welcome back to Telugu talks. ఈరోజు మనం మామిడికాయల సీజన్లో చేసుకునే మామిడికాయ మురబ్బాని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మామిడికాయ సీజన్లో వచ్చే మామిడికాయల్ని రకరకాలుగా మనం చేసుకుంటూ ఉంటాం కదా. ఈరోజు మామిడికాయతో స్వీట్ ఐటెం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇది మామూలుగా మీడియంగా పులుపుగా ఉన్న కాయలు రెండు తీసుకున్నాను. దీనికోసం ఏ రకమైన మామిడికాయలైనా తీసుకోవచ్చు. ఇలా తీసుకున్న మామిడికాయల్ని పొడవు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఎటువంటి సైజులో అయినా సరే ముక్కలు కట్ చేసుకోవచ్చు, పొడవుగా అయినా చిన్నగా అయినా. నేనైతే పొడవుగా కట్ చేసుకున్నాను. తినడానికి పొడవు పొడవు బాగుంటాయని చెప్పి ఇలా కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని నీళ్ళల్లో వేసుకుని ఉడకపెట్టుకోవాలి. ముక్కలు మునిగేంత వరకు నీళ్లు పోసుకోవాలి. మనకి దాదాపుగా తెలుస్తుంది కాబట్టి ఒక లీటర్ వరకు నీళ్లు కాగబెట్టుకుంటే సరిపోతుంది. నీళ్లు కాగిన తర్వాత మామిడికాయ ముక్కల్ని వేసేసుకోవాలి. మామిడికాయ ముక్కలు వేసిన తర్వాత దాదాపుగా నాలుగు నుంచి ఐదు నిమిషాలకి ఉడికిపోతాయండి. మధ్యలో కదుపుకుంటూ చూసుకోవాలి. హై ఫ్లేమ్ మీద పెట్టుకోవచ్చు. ఇలా కదిపి మనం చెక్ చేసుకుంటే మామిడికాయ ముక్కలు ఉడికిపోతే స్టవ్ ఆఫ్ చేసుకుని వెంటనే నీళ్ళని తీసేయాలి. మరీ మెత్తగా ఉడికిపోతే పేస్ట్ అయిపోతాయండి. కాబట్టి కొద్దిగా నైఫ్ దిగింది అంటే ఇలా చాకుతో చూసుకున్నప్పుడు కొద్దిగా మెత్తగా ఉంది అనుకుంటే స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇలా స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత ఈ జాలీతో నీళ్ళనన్నీ కూడా తీసేసుకోవాలి. నీళ్ళలోంచి ముక్కలను తీసేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా తీసుకున్న ముక్కల్లో దాదాపుగా ముప్పావు కప్పు పంచదార వరకు వేసుకుని కాసేపు మూత పెట్టి అట్టు పెట్టుకుంటే పంచదార కరిగిపోతుంది. అంటే మనకి ఈజీగా కుక్ అవడానికి అలా చేస్తాము. ఇంకా కొంచెం ఎక్కువ స్వీట్నెస్ కావాలి అనుకుంటే ఇంకా కొద్దిగా వేసుకోండి. నేనైతే మామూలుగా స్వీట్నెస్ వచ్చేటట్టు వేశాను. ఇదిగోండి, పావు గంట సేపు ఉంచాను. చక్కగా పంచదార అంతా కూడా కరిగిపోయింది. ఈ కరిగిపోయిన పంచదార మామిడికాయ ముక్కల్ని ఒక పాన్లో వేసి స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇలా స్టవ్ మీద పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో అప్పుడప్పుడు కదుపుతూ ఉంటే మధ్య మధ్యలో చక్కగా మనకి తయారైపోతుంది. కొంచెం కలర్ఫుల్గా ఉంటే బాగుంటుందని ఒక త్రీ డ్రాప్స్ వరకు ఆరెంజ్ ఫుడ్ కలర్ వేశాను. మీకు ఇది ఆప్షనల్, కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే అలాగే ఉంచుకోవచ్చు. కాకపోతే కొంచెం అట్రాక్టివ్గా ఉంటుందని చెప్పి నేను కొద్దిగా ఫుడ్ కలర్ని వాడాను. ఇలా ఉడుకుతూ ఉండగా మనం కొద్దిగా పాకం కూడా చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఉంచేసుకుంటే, ఈ స్టేజ్లో ఉంచేసుకుంటే కొంచెం పలచ పలుచగా ఉండే మురబ్బా తయారవుతుంది. ఇంకా కొంచెం చిక్కగా కావాలనుకుంటే చిక్కగా అట్టు పెట్టుకోవచ్చు. నేనైతే కొంచెం చిక్కగా రానిద్దామని చెప్పి ఇంకా ఉంచాను. ఇప్పుడు మనం ఒకసారి చెక్ చేసుకుందాము. చెక్ చేసుకుంటే కొద్దిగా జిగురుగా ఉన్నట్టు పాకం తీగ పాకంలాగా అనిపిస్తే స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇంకా ఎక్కువసేపు కనుక ఉంచితే మరీ క్రిస్టల్గా ఫామ్ అయిపోతుంది. అందుకని చెప్పి ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు.
చివరిగా కొద్దిగా యాలకుల పొడి కూడా వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇలా చల్లారిన తర్వాత ఈ స్వీట్ చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇది దాదాపుగా బయట అయితే ఒక నాలుగైదు రోజులు మాత్రమే నిల్వ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి రెండు మూడు నెలల వరకు పాడవదు, చక్కగా నిల్వ ఉంటుంది. ఎందుకంటే మనం ముదురుపాకం కానీ అలా రానివ్వలేదు కాబట్టి ఇది దాదాపుగా వారం రోజులు మాత్రమే నిల్వ ఉంటుంది బయట అయితే. ఒక్కసారి ఈ డిష్ని మీరు కూడా ప్రిపేర్ చేసుకుని చూడండి. స్వీట్ స్వీట్గా కొద్దిగా పులుపు తగిలేటట్టు సాఫ్ట్గా ఉండే ఈ Mango murabba అందరికీ నచ్చి తీరుతుంది. ఒక్కసారి ట్రై చేసి చూసి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching.